నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ మున్సిపాలిటీలో గణేష్ నవరాత్రి వేడుకలు వైభవంగా సాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం బీరంగూడలో ఉన్నాం. బీరంగూడలో సుమారు 50 సంవత్సరాలుగా ఆదెల్లి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి వేడుకలు అట్టహాసంగా కొనసాగుతూ ఉన్నాయి. ఆషామాషి విషయం కాదు, 50 సంవత్సరాల నుంచి గణేష్ నవరాత్రులను నడపడం అంటే అదొక గొప్ప కార్యక్రమం అనుకోవచ్చు. ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఆధ్యాత్మిక కార్యక్రమాలను బీరంగూడలో ముందుకు తీసుకెళ్తున్న Adelli Ravinder గారు ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం. Adelli Ravinder గారు, చాలా సంతోషం అనిపిస్తుంది మాకు ఇక్కడికి వస్తే. గత 50 సంవత్సరాలుగా మీ నాన్నగారు గణేషుడిని పెట్టడం మొదలుపెట్టి దగ్గర దగ్గర 50 సంవత్సరాలు అవుతుంది. మీ నాన్నగారి స్ఫూర్తితో మీరు ఇప్పటికీ ఈ ఉత్సవాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ఏడాది ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం. ఎందుకంటే గతంలో ఈ బీరంగూడ గ్రామం చిన్న గ్రామం ఉండే, వినాయకుడు ఎక్కడ పెట్టాలన్న గ్రామంలో చర్చ అయినప్పుడు ఈ హనుమాన్ దేవాలయంలో గ్రామానికి అందరికి సంబంధించిన హనుమాన్ దేవాలయంలో పెడితే బాగుంటుందని చెప్పేసి చర్చ జరిగినప్పుడు ఆ రోజు నేను కూడా బహుశా 5-6 ఏళ్ళ సంవత్సరం వయసులో ఉండొచ్చు నేను. ఆ రోజు ఆ నాన్నగారు ఒక చిన్న వినాయకుని తెచ్చి ఇక్కడ రాజ్దూత్ బండి ఉండే మా నాన్నకు, రాజ్దూత్ బండి మీద మరి వెళ్ళి ఆ ఒక వినాయకుని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిన రోజు మాకు ఇంకా గుర్తుంది. ఆ క్రమంలో మా నాన్నగారు కూడా గత అతను శివైక్యం పొందే వరకు కూడా ఈ యొక్క హనుమాన్ దేవాలయంలో వినాయకుని ప్రతిష్ఠించడమే కాదు, ఘనంగా పూజ జరిపించి పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని గత 50 సంవత్సరాలుగా కూడా మా నాన్నగారు ఉన్నంతకాలం కూడా కొనసాగించారు. ఆ తర్వాత క్రమంలో కూడా మరి మా నాన్నగారి ఆజ్ఞ మేరకు, వారి ఆశీస్సుల మేరకు, వారి యొక్క మనోభావాల మేరకు ఈ యొక్క హనుమాన్ దేవాలయంలో విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించడమే కాదు, పెద్ద ఎత్తున పూజలు జరిపించడం, అలాగే అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరపడం, అలాగే రేపు జరగబోయే నిమజ్జన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం జరగబోతుంది.
అండ్ నిమజ్జనం విషయానికి వస్తే రేపు చాలా గొప్పగా నిమజ్జన కార్యక్రమం జరగబోతూ ఉంది. అదే ముఖ్య ఘట్టం అనుకోవచ్చు వినాయకుడి వేడుకల్లో. ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే ప్రతి ఏడాది మీరు కళాకారుల్ని పిలుస్తారు, శాస్త్రోక్తంగా ఈ ఊరేగింపు జరుగుతుంది అని చెప్పి మీకు ఒక మంచి పేరుంది.
ఖచ్చితంగా ఈ దేశంలో ఈరోజు మనం చూస్తున్నాం, ఈ గణేష్ ఉత్సవాలు అనేది పత్రికలు కానీ అనేక రకాలుగా కొన్ని వేలాది కోట్ల, లక్షలాది కోట్ల రూపాయలు వ్యయాలు చేసుకుంటూ ఈ యొక్క వినాయక ఉత్సవాలు నిర్వహిస్తున్నారు హిందూ భక్తులు అనేది కొంతమంది పొగుడుతున్నారు, కొంతమంది విమర్శిస్తున్నారు. కానీ ఈరోజు ఏదైతే ఈ యొక్క వినాయక ఉత్సవాలు హిందూ సమాజంలో చైతన్యం తీసుకొచ్చి మరి హిందూ ఐక్యతను చాటే విధంగా ఏదైతే వినాయక ఉత్సవాలు స్టార్ట్ అయినాయో, మరి నిజంగా కూడా ఈరోజు మేమంతా గర్వంగా చెప్పుకుంటాం. అనేక మందికి ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించడం కాదు, అనేక రకాలుగా ఈరోజు ఒక వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయంటే ఇలా భక్తులు ప్రతి గల్లీలో కూడా వినాయకుడు ప్రదర్శించడమే కాదు, అక్కడ జరిగే పూజా కార్యక్రమాలు మరియు ఒక అన్నదాన కార్యక్రమాలు మరియు నిమజ్జన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రతి బస్తీలో కూడా జరుగుతూనే ఉంది. అందరూ ఐకమత్యంతో హిందూ ప్రజలంతా కూడా ఇవి జరుపుతున్నారు. దీనివల్ల ఈ భగవంతుని ఆశీర్వాదం ప్రజలకు రావడమే కాకుండా ఈ ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతున్నాం. ఇందులో భాగమైనందుకు మాకు కూడా సంతోషం ఉంది.
రేపు ఏ ఏ కార్యక్రమాలు ఉండబోతున్నాయి నిమజ్జనానికి గణేశుడు వెళ్ళే సందర్భంగా?
ముఖ్యంగా మరి చాలామంది చాలా రకాలుగా అనేక కార్యక్రమాలు పెడుతుంటారు. మేమంతా ఒకటే కోరుకుంటాం, భగవంతుని హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ యొక్క భగవంతుని కొలిచే విధానము, భగవంతుని పూజించే విధానము, భగవంతుని నిమజ్జనం చేసే విధానం ఏదైతుందో దాన్ని కట్టుబడి మీ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి తప్పించి మరి అనేక రకాలుగా చాలామంది కొన్ని భక్తితోనా ముక్తితోనా లేక తెలిసా తెలియక కొంతమంది అనేక రకాలుగా మరి కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. వాటికి దూరంగా ఉంటాము. ఖచ్చితంగా హిందూ సాంప్రదాయ పద్ధతిలో యొక్క వినాయకుని ఒక భక్తి గీతాల ప్రేరణతో, కళాకారుల పాటలతో, భక్తి గీతాల పాటలతో మరి యొక్క విఘ్నేశ్వరుని మరి ఖచ్చితంగా హనుమాన్ దేవాలయంలో వచ్చి దాదాపు 6 గంటల ప్రాంతంలో ప్రారంభమై రాత్రి 12 గంటల వరకు బీరంగూడ శంభునికుంటలో నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ నుంచి బీరంగూడ హనుమాన్ దేవాలయం నుండి ప్రారంభమయ్యే యాత్ర మరి టపాకాయలు పేలుస్తూ ఈ స్వామివారి భక్తి గీతాలు పాడుతూ పెద్ద ఎత్తున కళాకారులతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అలాగే బీరంగూడ శంభులింగేశ్వర ఆలయంలో కూడా వినాయకుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ యొక్క వినాయకుడు అక్కడ వెళ్ళి అక్కడ కూడా కార్యక్రమాలు జరుపుకొని ఆ వినాయకుని కూడా తీసుకొని మరి అక్కడ శంభునికుంటలో ఈ రెండు వినాయకులు కూడా హనుమాన్ దేవాలయం ప్రతిష్ఠించిన విగ్రహం, శంభులింగేశ్వర ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహాన్ని పెద్ద ఎత్తున నిమజ్జనం జరుగుతుంది.
చివరిగా అమీన్పూర్ మున్సిపాలిటీలో ఇట్లాంటి వేడుకలు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా తరలివచ్చి ఆత్మీయ ఆలింగనాలు చేసుకుని ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మహా అన్నదాన కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా నాయకులు ఉన్నారు, అనిల్ గారు, ఇంకా చాలామంది, అందరి సహకారం ఉందనుకోవచ్చు మీరు చేసే కార్యక్రమానికి.
ఈ యొక్క వినాయక ఉత్సవాల్లో దైవభక్తిని పెంచడమే కాదు, హిందూ సమాజంలో ఐక్యత తీసుకురావడం, దీంట్లో అనేక రకాలుగా ఎలాంటి రాజకీయ పార్టీలు కానీ లేకుంటే కుల మతాలు కానీ సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీలను కూడా ఖచ్చితంగా ఇన్వైట్ చేస్తాం. అన్ని రాజకీయ పార్టీలను భగవంతుని ఆశీస్సులు తీసుకోమని కోరుకుంటాం. ఇక భగవంతుని ఆశీస్సులు ఇచ్చి ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా ఇస్తాము. దీంట్లో అనేక కుల సంఘాల నాయకులు వస్తున్నారు, మీరు అంతా చూస్తూ ఉన్నారు ఇప్పటిదాకా. కుల సంఘాల నాయకులు, సీనియర్ సిటిజన్ నాయకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, మా బీజేపీ నాయకులు, అనేక రాజకీయ పార్టీలు, వీళ్ళందరినీ అన్ని కాంగ్రెస్ పార్టీ కానీ హిందూ సమాజానికి హిందూ భక్తికి లోనై ఉంటే దేవుని ఎవరైతే నమ్ముతారో, దేవుని ఎవరైతే ఎవరు పూజిస్తారో అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తాం. అందరు కూడా స్వామివారి ఆశీస్సులు అందజేస్తాం. ఇక్కడ అన్నద ప్రసాద కార్యక్రమాన్ని అందజేస్తాం.
అండ్ ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి. రేపు నిమజ్జనం సందర్భంగా రేపు మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అనిల్ గారు ఉన్నారు. చాలా చక్కగా మున్సిపాలిటీ వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు జరుగుతున్నాయి. బీరంగూడలో ఆదెల్లి రవీందర్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 50 ఏళ్లు దాటిపోయింది.
అవునండి, ముందుగా అమీన్పూర్ ప్రజలందరికీ కూడా మరి నా తరపున వినాయక చవితి ఉత్సవాల శుభాకాంక్షలు. ఈ గణేష్ నవరాత్రులు అందరూ సుఖంగా ఎంతో శోభాయమానంగా మరి మన ధర్మం కోసం నిలబడుతూ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా బాగా జరుపుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ బీరంగూడ గ్రామానికి వస్తే మరి 50 సంవత్సరాలు అంటే ఈ not a joke. Adelli గారి కుటుంబం ఎప్పటి నుంచో మరి ధర్మం కోసం, ఈ దేశం కోసం ఎప్పటి నుంచో కష్టపడుతుంది. బీరంగూడ ప్రాంతానికి చెందిన ఎంతోమంది నాయకులు మరి మేబీ వేరే వేరే కారణాల వల్ల రాజకీయాల్లో డిఫరెంట్గా ఉన్నా కూడా ఇటువంటి ధర్మ కార్యాల్లో మాత్రం అందరినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చే కుటుంబం ఏదైతే ఉందంటే అది ఒక కేవలం ఆదెల్లి గారి కుటుంబమే. అటు వినాయక నవరాత్రులు అయితేనేంటి, శివరాత్రి ఉత్సవాలు అయితేనేంటి, హనుమాన్ జయంతి ఉత్సవాలు అయితే ఏంటి, మరి హిందూ ధర్మం కోసం వాళ్ళ కుటుంబం మొత్తం కూడా కట్టుబడి అందరూ ఐకమత్యంగా ఇటువంటి జరపడం అనేది చాలా అరుదుగా చూస్తాం. మరి అటువంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఎన్నో చేయాలని ఆ భగవంతుని నేను మనసారా ప్రార్థిస్తున్నాను. ఈ బీరంగూడ అంటే కేవలం ఒక 2 కాలనీలో 3 కాలనీలో కాదండి, దీని చుట్టుపక్కల అమీన్పూర్ అంత పెద్ద మున్సిపాలిటీ ఏర్పడింది. దాదాపు 270 పైచిలకు కాలనీలు ఏర్పడ్డాయి. వీటన్నిటిలో కూడా మరి బీరంగూడ పెద్దలు సహాయ సహకారాలు ఉన్నాయి. బీరంగూడ పెద్దలు ఈ యొక్క ధార్మిక కార్యక్రమాలు అంటే వినాయక చవితి అయితే ఏంటి, మరి వేరే అనేక రకాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అన్నిటికీ కూడా వీళ్ళందరూ చేయూతనివ్వడం నిజంగా మెచ్చుకోదగినది. అందులో ప్రప్రదంగా Adelli Ravinder Anna ఎప్పుడు కూడా ఉంటారు. సో ఇంకా వేరే నాయకులందరూ కూడా సపోర్ట్ ఉంది. సో ఇటువంటి ఇంకా ముందు ముందు జరగాలని, మీకు ఆ దేవుడు అన్ని విధాలా మీకు సహాయం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you very much.
బీరంగూడలో ఆదెల్లి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 50 ఏళ్లుగా గణేష్ నవరాత్రి వేడుకలు అత్యద్భుతంగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు గణేశుడి నిమజ్జన వేడుక కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తామని చెప్పి Adelli Ravinder చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ జానీతో గోపికృష్ణ, న్యూస్ 16, Ameenpur మున్సిపాలిటీ నుంచి.